గత వారం అహ్మదాబాద్లో ఎయిర్ ఇండియా విమానం టేకాఫ్ అయిన కాసేపటికే బీజే మెడికల్ కాలేజ్ హాస్టల్ భవనంపై కుప్పకూలింది. దీంతో విమానంలో ఉన్న ప్రయాణికుల సహా స్థానిక ప్రజలు, విద్యార్థులు ప్రాణాలు కోల్పోయారు. అయితే మరికొందరు విద్యార్థులు మాత్రం ఈ ప్రమాదం నుంచి నిమిషాల వ్యవధిలో తప్పించుకోగలిగారు. ఓవైపు మంటలు పెద్ద ఎత్తున పొగలు వ్యాపిస్తుండగానే భవనంపై నుంచి దూకేసి మరీ ప్రాణాలు కాపాడుకున్నారు. ప్రస్తుతం ఆ వీడియోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. హాస్టల్లోని విద్యార్థులు ప్రమాదం నుంచి తప్పించుకునేందుకు విపరీతమైన ప్రయత్నాలు చేశారు. ముఖ్యంగా కొందరు విద్యార్థులైతే మంటలు చుట్టుముట్టడంతో ప్రాణాలు కాపాడుకునేందుకు బాల్కనీలో నుంచి కిందకు దూకడం ప్రారంభించారు. మరికొందరేమో తమ వద్ద ఉన్న దుస్తులను తాడులుగా కట్టుకుని కిందకు దిగే ప్రయత్నం చేశారు. ఒకరికొకరు సాయం చేసుకుంటూ చకచకా కిందకు దిగేసి తమను తాము కాపాడుకున్నారు. భవనంలో మంటలు చెలరేగడం చూసిన 2, 3 అంతస్తుల్లో విద్యార్థులు ప్రాణభయంతో వణుకుతూ కేకలేశారు. కొందరు దుప్పట్లు, ఇతర దుస్తులను ఒకదానికొకటి ముడివేసి వాటి సాయంతో కిందకు దిగారు. మరికొందరు దూకేందుకు ప్రయత్నించారు. విమానం కూలిన ప్రాంతం వీరి భవనానికి కొద్ది మీటర్ల దూరంలోనే ఉంది. మంటలు వ్యాపించడం చూసిన ఓ యువతి కేవలం రైలింగ్ సాయంతోనే కిందకు దిగేందుకు ప్రయత్నించింది. క్యాంపస్ గోడపై నుంచి ఈ వీడియో తీస్తున్నవారు కింద పడిపోతే గాయాలవుతాయని ఆమెను హెచ్చరిస్తూ కేకలు వేశారు. మరో వ్యక్తి కూడా అదే రైలింగ్ ద్వారా కిందకు దిగేందుకు ప్రయత్నించాడు. తమ ప్రాణాలు కాపాడుకోవడానికి వీరికి ఇలా చేయక తప్పలేదు.